హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్కా తమ్ముడు పార్ట్ ఫిఫ్టీన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్కా తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలీదు అక్కా తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, చివరికి ఏమైంది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో జరగచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. అక్క వైపు ఎక్కువసేపు చూడలేకపోయాను, కానీ గమనిస్తున్నాను. నా వైపు చూస్తుంది. ఖచ్చితంగా చెప్పలేను గాని గమనిస్తుంటే అలానే అనిపిస్తుంది. కాసేపటికి బాత్రూంకి వెళ్ళొచ్చింది. నేను పడుకుంటున్నాను, నువ్వు సైలెంట్గా వెళ్ళు, లేకుంటే ఇక్కడే పడుకొని పొద్దున్నే లేచి వెళ్ళు అని చెప్పి బెడ్షీట్ కప్పుకొని హాయిగా పడుకుంది. కాసేపటికి బాత్రూంకి పరిగెత్తాను. తర్వాత గాఢ నిద్రలోకి జారిపోయాను. పొద్దున్నే అక్కే లేపి నా రూమ్కి పంపించింది. ఆ ఆదివారంలో స్కూల్ నుండి రాగానే ఇంకో రెండు మూడు సార్లు అక్క ల్యాప్టాప్ ముట్టుకున్నాను. మెల్లగా మోజు తగ్గింది, కానీ పోలేదు. మళ్ళీ ఆదివారం వచ్చింది. పోయిన ఆదివారం క్రికెట్కి బదులు ల్యాప్టాప్ పట్టుకోవడంతో ఈ వారం క్రికెట్కే ఆసక్తి పెరిగి టిఫిన్ చేసి వెళ్ళిపోయాను. బాగా ఆడి ఆడి అలసిపోయి తొడకు బాల్తో దెబ్బ తగిలించుకొని వచ్చాను. కుంటడం చూసి అక్క, ఏమైందిరా అలా కుంటుతున్నావు? బాల్ తగిలిందక్క. ఎక్కడ తగిలింది? తొడ అంచున చేయి పెట్టి చూపించాను. ఇక్కడ కదలకుండా పడుకో అంది. నేను మెల్లగా వచ్చి సోఫా మీద పడుకున్నాను. దెబ్బ అంత పెద్దదేమీ కాదు, కానీ అక్క ఆప్యాయత చూస్తుంటే పెద్ద దెబ్బలాగే అనిపిస్తుంది. వాసిందా? లేదక్కా. ఏది చూపి? అక్క దగ్గర ఇంకా సిగ్గేసింది. లోపల కడ్రాయరుంది. దెబ్బ తగిలిన చోట చూపించాను. కొద్దిగా వాసినట్టే ఉంది, అట్టే పడుకో, పసుపు వేడి చేసుకొని తెస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది. అమ్మెక్కడా? పిన్ని వాళ్ళింటికి వెళ్ళింది, సాయంత్రం వస్తుందట. నేను టీవీ పెట్టి చూస్తుండగా అక్క గిన్నెలో పసుపు తెచ్చింది. నా కాళ్ల దగ్గరికి కుర్చీ వేసుకొని కూర్చొని చేత్తో కొద్దిగా పసుపు తీసుకొని మెల్లగా తొడకు రుద్దటం మొదలెట్టింది. పసుపు ఏమో కానీ అక్క చేయి తగలగానే ఒళ్ళంతా కరెంటు కొట్టింది. కాసేపు ఇట్టే పడుకో, నేను భోజనం తెస్తాను అంటూ లోపలికి వెళ్ళి భోజనం తెచ్చాక ఇద్దరం కూర్చొని తిని పడుకున్నాము. సాయంత్రం అమ్మ వచ్చాక లేచి బయటకొచ్చి అమ్మతో అక్కతో కలిసి టీవీ చూస్తూ కూర్చున్నాను.
ఈ ఆదివారం మాత్రం బాగా గడిచింది. కొత్త మోజుతో రోజు చూసేవాణ్ణి, కానీ ఇప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి మాత్రమే వెళ్ళి చూస్తున్నాను. అది కూడా రాత్రిపూట రిస్క్ కాబట్టి సాయంత్రం చూస్తున్నాను. అలా కొన్ని రోజులు గడిచింది. ఒకరోజు రాత్రి వెళ్ళి అక్క రూమ్ డోర్ తట్టాను. వచ్చి తెరిచింది. లోపలికి వెళ్ళాను. ల్యాప్టాప్ బెడ్ మీద లేదు. బ్యాగ్లోంచి తెచ్చుకొని బెడ్ మీద కూర్చున్నాను. తెరిచి ఆన్ చేశాను. అక్క లైట్ ఆఫ్ చేసి వచ్చి ఏం మాట్లాడకుండా పడుకుంది. నేను నా పని మొదలెట్టాను. అక్క పడుకొని ఉండటంతో ఎలాంటి ఆలోచనలు లేకుండా ఎంజాయ్ చేస్తున్నాను. అక్క పడుకున్నావా అంటూ అక్క వైపు తిరిగాను. అక్క కళ్ళు తెరిచి, లేదు చెప్పు. ఏం అప్పుడే పడుకుంటున్నావు? అప్పుడే ఏంట్రా పదకొండవుతుంటే? నాకేం మాట్లాడాలో తోచక సమాధానం చెప్పలేదు. ఏందో చెప్పు, నాకు చిన్న హెల్ప్ చేస్తావా? మొన్న అక్క అడిగినట్టు అడిగాను. అలా నేనెప్పుడు అడగలేదు. అక్క నవ్వుతూ ఏం హెల్ప్ అంటూ కనుబొమ్మలతో అడిగింది. మళ్ళీ నొప్పిగా ఉంది, రుద్దుతావా? నిజంగానే నొప్పుందా? అవును. నిజం చెప్తే రుద్దుతా, లేకుంటే రుద్దను. లేదక్కా, అప్పుడు చేసినట్టు బాగుంది, నువ్వు చేస్తే చాలా బాగుందక్కా. ఇప్పుడు చేస్తాను, ఇంకెప్పుడు మళ్ళీ అడగకూడదు. సరే అక్క, సంతోషంగా తలూపాను. కాసేపటికి నేను బాత్రూంకి వెళ్ళొచ్చాను. అప్పటికల్లా అక్క ల్యాప్టాప్ సర్దేసింది. నా రూమ్కి వెళ్ళాలో ఇక్కడే పడుకోవాలో అర్థం కాక నిలబడ్డాను. రా పడుకుందువు అంటూ పిలిచేసరికి వెళ్ళి అక్క పక్కన పడుకున్నాను. ఒక చేత్తో నా తలను నిమురుతూ పడుకో అంటూ నన్ను హత్తుకొని పడుకుంది. నాకు కూడా బాగా నిద్ర పట్టేసింది. మళ్ళీ కొన్ని రోజులు గడిచాయి. సాయంత్రం పూట అక్క లేకుండా చూస్తూ ఉన్నాను. ఎప్పుడో ఒకసారి రాత్రిపూట వెళ్ళేవాణ్ణి. కానీ ఒకరోజు సాయంత్రం స్కూల్ నుండి రాగానే అక్క తన రూంలో ఉంది. అమ్మ ఇంట్లో లేదు. లోపల నుండి లాక్ వేసుకొని ఉండటంతో పిలిచాను. టవల్ మీద వచ్చి డోర్ కొద్దిగా తెరిచింది. ఏంట్రా? నేను జవాబు చెప్పకుండా డోర్ నెట్టుకొని లోపలికి వెళ్ళాను. ఆగరా, నేను చూస్తున్నాను, కాసేపు ఆగిరాపో, ఇద్దరం కలిసి చూద్దాం లెక్క అంటూ వచ్చి బెడ్ మీద కూర్చున్నాను. అక్క కూడా వచ్చి కూర్చుంటూ ముందు వెళ్ళి డ్రెస్ మార్చుకొని రాపో అంటూ నన్ను నెట్టింది. లేచి వెళ్ళి నా రూంలోకి వెళ్ళి డ్రెస్ తీసేసి షార్ట్ వేసుకొని అక్క రూమ్కి వచ్చాను. అప్పటికే అక్క వీడియోలు చూస్తుంది. నేను వెళ్ళి అక్క పక్కన కూర్చున్నాను. అక్కేమనలేదు, నేను అక్కనే చూస్తున్నాను. నా వైపు ఏం చూస్తావులేరా, అక్కడ చూడు అంటూ నా బుగ్గను తట్టి తలను ల్యాప్టాప్ వైపు తిప్పింది. వీళ్ళందరికన్నా నువ్వే బాగున్నావక్క. ఏమంటుందో అని భయమేసినా పొగడ్త కాబట్టి ధైర్యం చేశా. అక్క నవ్వుతూ అలా చూడకురా, నాకు సిగ్గేస్తుంది అంటూ తన చేత్తో నా కళ్ళు మూస్తుంది. నేను అక్క చేయి పక్కకు తీశా. ప్లీజ్ రా, నాకేదోలా ఉంది నువ్వు ఇలా చేస్తుంటే. నిన్నేమి చేయనక్క, ఊరికే చూస్తానంతే. అలా అయితే ఇవి వద్దా అంటూ నన్ను ఆట పట్టించడానికి చూసింది. ల్యాప్టాప్ తీసుకొని తన ఒళ్ళో పెట్టుకుంది.
నేను అవే కావాలంటాననుకుంది. కానీ వద్దులే అన్నాను. ఇంకెప్పుడు చూడనివ్వను అంది. నిన్ను చూస్తే చాలక్క, ఇక అవెందుకు అన్నాను. అక్క మొహంలో సిగ్గుతో హావభావాలు మారాయి. నా వైపు చూడకుండా ల్యాప్టాప్లో నిమగ్నమైనట్టు నటిస్తుంది. నేను బాత్రూంకి వెళ్ళి వచ్చాను. బయటికొచ్చేసరికి అక్క బ్లాంకెట్ లోపల దాక్కొని చేతులు భుజాలు మాత్రమే కనిపించేటట్లు పడుకొని కడుపు మీద ల్యాప్టాప్ పెట్టుకొని చూసుకుంటుంది. అక్క ఈ మూడ్లో ఉంది కాబట్టి ఇందాక జరిగిన దానికి ఎలాంటి చివాట్లు పడలేదనుకున్నాను. వెళ్ళి హాల్లో కూర్చోపో, అమ్మ వచ్చే టైం అయింది. నేను వెళ్ళి టీవీ వేసుకొని కూర్చున్నాను. కాసేపటికి అమ్మ వచ్చింది. అలా ఆ రోజు గడిచిపోయింది. కానీ ఆ రోజు అక్కిచ్చిన చిన్న చనువు నా జీవితంలో పెద్ద మలుపుగా మారింది. ఇంకో అవకాశం కోసం కళ్ళు కాయలు కాసుకొని చూస్తున్నా. నాకు ఓ మంచి రోజు త్వరగానే వచ్చింది. వేసవికాలం కావడంతో అమ్మా నాన్నలు మిద్దె మీద పడుకోవడం మొదలెట్టారు. మేమిద్దరం కిందే పడుకుంటున్నాం. ఇంకేముంది, రాత్రి అవగానే అక్క రూమ్కి వెళ్ళాను. అక్క నైటీలో పడుకొని చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సినిమా చూస్తుంది. వెళ్ళి అక్క పక్కనే కూర్చొని చూస్తుంటే ఒక చెవిలోంచి తీసి నాకిచ్చింది. ఇద్దరం ఒక్కో చెవిలో పెట్టుకొని సినిమా చూస్తున్నాం. అది అనిమేషన్ మూవీ. ఓ గంట పట్టింది అయిపోవడానికి. అక్క లేచి బాత్రూమ్కి వెళ్ళి వచ్చింది. ఆలోపు నేను యుద్ధానికి రెడీ అయ్యాను. అక్క నన్ను అలా చూసి, ఏంట్రా వద్దు చూడను అన్నావు కదా, నేను చూసేది ల్యాప్టాప్ కాదులే అక్క అంటూ అక్క వైపు చూస్తున్నాను. అక్క చిరాగ్గా మొహం పెట్టి నా వైపు చూసావనుకో అంటూ నా దగ్గరికి వచ్చి దిప్ప మీద ఒక్కటిచ్చింది. సీరియస్గా అయితే కాదు. నేను నొప్పితో హబ్బా అని అరిచి, ఇందులో చూస్తే చాలాసేపు పడుతుంది అన్నాను. రాత్రంతా కూర్చొని చూసుకో, నిన్నెవరేమన్నారు అంది. నేను మాట్లాడుతూనే అక్క వైపు చూస్తున్నాను. అక్క వచ్చి పక్కన బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్ తీసుకొని దగ్గరగా పెట్టుకుంది. నువ్వు నన్ను ఎన్నిసార్లు చూస్తున్నావు, నేనేమైనా అన్నానా అన్నాను. అరవకుండా నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో అంటూ అక్క వీడియోలు చూడటం మొదలెట్టింది. కానీ నేను అక్కని చూస్తున్నాను. కాసేపటికి నా కళ్ళు ల్యాప్టాప్ మీద పడ్డాయి. అది గమనించి అక్క ల్యాప్టాప్ను తన ఒళ్ళో పెట్టుకొని వెనక్కి ఆనుకుంది. నేను మళ్ళీ అక్క వైపు చూస్తూ, టవల్ కట్టుకోపో అక్క బాగుంటుంది అన్నాను. నా ఇష్టం నీకెందుకు అంది. నేను చిరునవ్వు నవ్వి, ఇలా చూస్తూనే ఉంటావా అన్నాను. అక్క నవ్వాపుకుంటూ చూస్తుంది. అదెలాగో నాకు కూడా చూపి అక్క, చేతులు నొప్పొడుతున్నాయి అన్నాను. పెళ్లి చేసుకో, నీ పెళ్ళాం చేసి పెడతది అంది. అక్కకు ఇబ్బంది పెడితే నా పనులకు గతమే దిక్కు, అందుకే అక్కకు ఇష్టం లేనప్పుడు ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని అక్క పక్కన పడుకొని ల్యాప్టాప్ చూస్తున్నాను. ఏంట్రా అలసిపోయావా? లేదక్క, నీకిష్టం లేనప్పుడు ఎందుకులే అని. అబ్బో నువ్వు చాలా మంచోడివి అక్క సెట్టర్ వేసింది. నేను ల్యాప్టాప్లో వీడియోలు చూస్తున్నాను. కాసేపటికి అర్థమైంది అక్క కూడా గమనిస్తుందని. కానీ నేను ఏమనకుండా వీడియోలు చూస్తున్నాను. ఏరా అంత బాగుందామే అంటూ చిలిపిగా అడిగింది. అప్పుడు నేను మెచ్యూర్ మైండ్గా ఆలోచించి ఆమెను చూసి, కాదు నువ్వు చూస్తుంటే అన్నాను. అక్క మౌనంగా ఉంది. కనీసం తను చూడలేదని కూడా వాదించలేదు.
అక్క బుర్రలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇంతలో ఇక చూడటం కూడా ఆపేసింది. వీడియో మార్చాక అక్క చేయి నా నడుము దగ్గర తాకింది. కరెంటు కొట్టినట్టు అనిపించింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.